అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను చాలా రోజులు అయిపోయింది పండగ వెళ్ళిన తర్వాత వీడియో పెట్టలేదు. లాంగ్ వీడియో కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది, గొంతు అస్సలు బాగాలేదు, దానివల్ల నేను వీడియోలు ఏది పెట్టలేకపోయాను. ఈరోజు అయితే కొంచెం మంచిగా స్పైసీగా కారం కారంగా సండే స్పెషల్గా చేపల పులుసు అయితే చేస్తున్నాను. మంచిగా ముదర ముక్కలు వచ్చినాయి. దీంతో మంచి గ్రేవీ, చిక్కని గ్రేవీతో మంచిగా పులుసు అయితే పులుపు బాగా దట్టించి పులుసు అయితే చాలా బాగా పెడుతున్నానండి. ఫస్ట్ అయితే చేప ముక్కలు నీట్గా వాష్ చేసుకుని దానికి కొంచెం ఉప్పు, పసుపు, కారం బాగా కలిపేసానండి. బాగా కలిపి పక్కన పెట్టాను. అలా అయితే ముక్కల్లో కొంచెం ఉప్పు పట్టి బాగుంటుంది. తర్వాత ఒక పెద్ద సట్టి పెట్టానండి, వెడల్పంటిది. నా గొంతు అయితే అస్సలు బాగాలేదు, కొంచెం మీరైతే నన్ను క్షమించాలి. అందుకే నేను రోజులు వీడియో పెట్టలేకపోయాను, కానీ ఇంకా లాంగ్ అయిపోతుందని పెడుతున్నాను. తర్వాత అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, జీలకర్ర మెంతులు వేసాను. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసాను. ఉల్లిపాయలు కూడా కచ్చాపచ్చాగా కొట్టుకున్నానండి. దీంట్లో కూడా కొద్ది పసుపు వేసి చక్కగా మనం నీట్గా వేపుకోవాలన్నమాట, కొంచెం ఎర్రగా వచ్చే వరకును. రెండైతే నేను టమాటాలు వేస్తున్నాను. టమాటాలు కూడా రెండు టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను, ముక్కలు కాకుండా. ఈ ఉల్లిపాయ అనేది కొంచెం బాగా వేగిన తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసేయాలండి ఇందులోనే. అలా వేసి రెండు కలిపి చక్కగా మనం బాగా ఏంటంటారు పచ్చివాసన పోయి ఉల్లిపాయ బాగా వేగే వరకు వేపుకోవాలి. అలా అయితేనే పులుసు అనేది టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, మనకు పచ్చివాసన అనేది ఉండదు. ఈలోపు నేను అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పచ్చాకంగా ఆడాను. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, కొంచెం అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకొని మిక్సీ పట్టి తెచ్చుకున్నాను. అలా ఫ్రెష్గా చికెన్లో కానీ మటన్లో కానీ అలా ఫ్రెష్గా వేసుకుంటే అది మనకి చక్కగా చాలా బాగుంటుందండి. పులుసు స్మెల్ అనే కాదు, టేస్ట్ అనే కాదు, ఆ స్మెల్కి ఆ టేస్ట్కి రుచికి చాలా టేస్ట్ వస్తుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. అలాగా అదంతా వేగిన తర్వాత కొంచెం కారం వేసుకుందాం ఇందులోను. మనం వేసిన కారం ముక్కలకి సరిపోయింది కానీ పులుసుకి సరిపోదు. పులుసు కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా చేపల పులుసు అనేది. పులుపు కారం ఎక్కువగా ఉంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. చక్కగా ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. చక్కగా గ్రేవీ ఈ పులుసు రెండు రోజులు మూడు రోజులు ఉంటుందండి, అస్సలు పాడవదు. ముక్కలు ఇలా కలిపేస్తున్నానని అనుకుంటున్నారా, కానీ నాకు అలవాటే అండి, అవి ఏం చెదిరిపోవు. ఫస్ట్ ఇప్పుడే వేసాను కదా, కొంచెం అటు ఇటు టాచ్ చేసుకుంటే ముక్క అనేది మెత్తబడుతుంది అనమాట. ఇప్పుడు నేను చింతపండు దగ్గర దగ్గర ఒక వంద గ్రాముల చింతపండు నానబెట్టి పులుసు తీసి పెట్టుకున్నాను. ఈ ముక్కల్ని కొంచెం ఒక ఒక నిమిషం మగ్గిన తర్వాత ఈ తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే పోసేసుకుంటాను. అడుగున ఏమన్నా మట్టి పెంకులు ఉంటాయని పక్కన పెట్టేసుకున్నాను. పెట్టుకుని మళ్ళీ ఒక్కసారి ముక్కలన్నీ ఇలాగా చూసుకుని, కారం అయితే నాకు మళ్ళీ సరిపోలేదండి, తెల్లగానే ఉంది కూర, అందుకే ఇంకో కొంచెం కారం వేసుకున్నాను. కారం లేకపోతే పులుసు అనేది టేస్ట్ అస్సలు బాగోదు, నాకైతే నచ్చదండి. చూడడానికి ఎర్రగా ఉండాలి నాకు. అలా అని మరీ గొడ్డు కారం కాదు, మేమంత స్పైసీ తినం, కానీ కొంచెం కారం వేసానండి. మనకు నూనె తేరినప్పుడు ఆ కారం అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఉప్పు వేసాను కదా, ఉప్పు కారం బ్యాలెన్స్ చేసుకుని పులుసు అనేది ఒక్క పది నిమిషాలు అలా మగ్గబెట్టేస్తే దగ్గరికి వచ్చి చిక్కటి గ్రేవీ రెడీ అవుతుందండి. ఇది రెండు రోజులు మూడు రోజులైనా అలానే ఉంటుంది, పులుసు అనేది పాడవదు. టేస్ట్ చాలా బాగా వచ్చింది. మా పిల్లలు అన్నారు చాలా బాగుంది పులుసు అన్నారు తిని. మీకు కనుక మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. సూపర్ వచ్చింది, మీకు చూస్తేనే తెలిసిపోతుంది పులుసు ఏ రేంజ్లో వచ్చింది అనేది. అంత బాగుంది, చాలా బాగుంది అన్నారు పిల్లలు తిని. నేనైతే టేస్ట్ చేయలేదు, నాకు గొంతు బాగాలేదు కదా, కొంచెం నాకు తినలేదన్నమాట నేను, కొంచెం హెల్త్ బాగాలేదని. పిల్లలైతే వేసుకున్నారు, పులుసు అయితే టేస్ట్ బాగుందన్నారు.
మా మా మా
పచ్చిమిరకాయలు ఘాట్లు పెట్టి వేసాను కదా, చక్కగా జ్యూస్ అంతా పీల్చుకుని సూపర్గా వచ్చిందండి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే
గుడ్డు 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 గుడ్డు
టే సబ్స్క్రైబ్ చేసుకోవడం, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మా బాలే బాలే.
బాయ్ అండి. వీడియో నచ్చితే కనుక.